అగ్నిదేవ్ నారాయణమ్మ దగ్గర ఉన్న విలువైన వస్తువుని కొట్టేయమని చెప్పి ఒక రౌడీని పంపిస్తాడు కదా. ఆ రౌడీ కొడుక్కి పాము కరుస్తుంది. ఇక పాము కరిచింది, బాబు చనిపోయాడు అని చెప్పేసి రౌడీ ఏడుస్తూ ఉంటే అదే టైంకి పున్నమి పృథ్వీ అటుగా వెళ్తూ ఉంటారు. ఏం జరిగిందన్నా అని చెప్పేసి పున్నమి అడుగుతుంది. అమ్మా నా కొడుక్కి పాము కరిచిందమ్మా, చచ్చిపోతాడేమో అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, అన్నా నువ్వేం కంగారు పడకు, నీ బాబు తప్పకుండా బతుకుతాడు అని చెప్పేసి పున్నమి అటు చెట్ల వైపు వెళ్ళి కొన్ని చెట్ల ఆకులు తెంపుకొచ్చి ఆ పసరు పోసి ఆ బాబుని బ్రతికిస్తుంది. ఇక దాంతో అగ్నిదేవ్ పంపించిన ఆ రౌడీ కృతజ్ఞతగా, అమ్మ నేను చేసిన తప్పు వల్లే నా కొడుక్కి ఈ పాము కరిచింది, నేను మీ అమ్మ దగ్గర విలువైన ఒక వస్తువును దొంగతనం చేశాను, ఆగండమ్మా ఇప్పుడే ఆ వస్తువు తీసుకొచ్చి మీకు ఇస్తాను అని చెప్పేసి ఆ రౌడీ వెళ్ళి ఒక నగల బాక్స్ తీసుకొచ్చి పున్నమి చేతిలో పెడతాడు. పున్నమి దాంట్లో ఏముందా అని ఒక్కసారి ఓపెన్ చేసి చూసేసరికి దానిలో నుంచి రాజముద్ర కనిపిస్తూ ఉంటుంది. ఆ రాజముద్ర మీద కమిలి శివదేవ్ అని రాసి పెట్టుండటంతో పృథ్వీ ఇంకా పున్నమి రాజముద్ర అని చెప్పేసి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.